అందరికీ కూడా తెలిసిన విషయమే. మా అబ్బాయి ఉన్నాడు, ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూడండి, అబ్బాయి చదువుకో ఉన్నాడు, మా అబ్బాయి ఇలాగా బెంగళూరులో ఉన్నాడనో హైదరాబాద్లో ఉన్నాడో, ఇలా ఏదో ఎవరెవరి వృత్తిని బట్టి ఎవరెవరి పరిస్థితులను బట్టి వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి చెప్తూ సంబంధాలు చెప్పమని చెప్పి బంధువుల్ని, స్నేహితుల్ని లేదా పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళని అందరినీ కూడా మనం అడుగుతూ ఉంటాం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే లోకం భూలోకం.
తద్వారా వచ్చేటువంటి సంబంధాలలో మనకి యోగ్యమైనటువంటిది నిర్ణయించుకొని దాన్ని ఆ సంబంధాన్ని
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా.
మనం చేయడానికి, వివాహం చేయడానికి యోగ్యంగా ఉందని భావించి వివాహం జరుపుతాం. వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జరుగుతూనే ఉండే ప్రక్రియ.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
అయితే భగవంతుడి యొక్క సీతారాముల వారి కళ్యాణం గురించి కూడా మనం వింటూ ఉంటాం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శ్రీరామనవమికి జరిగేటువంటి కళ్యాణం, సీతారాముల వారి యొక్క కళ్యాణం కూడా మనం వింటాం, చూస్తూ ఉంటాం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం
సీతారాములకు జరిగేటువంటి కళ్యాణం కూడా అక్కడ కూడా ఈ యొక్క దేవతా కళ్యాణాలు జరిగేటువంటి సందర్భాల్లో లోక కళ్యాణం అనేటువంటిది అంశం ఖచ్చితంగా ఇమిడి ఉంటుంది.
కనువిందు ఆయనే ఈ లోకం.
అలాగా ఈ సృష్టిలో దేవతలు ఉన్నారు, రాక్షసులు కూడా ఉన్నారు. రాక్షసులు ఎక్కడున్నారయ్యా అంటే ఎక్కడ మన యొక్క పురాణాల్లో మనం రాక్షసుల గురించి వింటూ ఉంటాం. అలాగే మనలో కూడా రాక్షసులు ఉంటారు. అంటే రాక్షసులు అంటే మనం రాక్షసులు అని కాదు నా ఉద్దేశం, అంటే గుణములు ఉంటాయి మనలో కూడా. కాబట్టి మనము మంచి పనులు చేయడం, మంచి విషయాల గురించి వినడం, మంచి విషయాలు చేస్తూ ఉండడం, మంచి విషయాలు చేసేవారిని ప్రోత్సహిస్తూ ఉంటే మనలో రాక్షస గుణాలు లేక దైవ గుణాలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
రాక్షస గుణాలు అనేటువంటివి బయటకే రావు. అలా కాకుండా వ్యతిరేకంగా ఉండేటువంటి విషయాల గురించి ఆసక్తి పెట్టుకుంటే మనలో రాక్షస గుణాలు అనేటువంటివి ఏర్పడతాయి.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది.
తద్వారా ఏమిటి, పక్క వారిని నుంచి లాక్కోవడం, పక్క వారిని ఇబ్బంది పెట్టి ఆనందం పొందడం, ఇటువంటి దుర్గుణాలు అనేటువంటివి రాక్షస గుణాలుగా మనం తెలుసుకోవాలి.
నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు. ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది.
కాబట్టి ఇక్కడ మనం రాక్షస గుణాలు ఏవైతే అనుకుంటున్నామో పురాణాల్లో రాక్షసులు ఇతఃపూర్వం జరిగినటువంటి ఇతిహాసాల్లో అయితేనేమి, రామాయణానికి సంబంధించిన విషయంలోనైతేనేమి, భారతం అయితేనేమి, భాగవతం అయితేనేమి, ఏ పురాణమైనా తీసుకోండి, ఏ కావ్యమైనా తీసుకోండి, అందులో మంచి ఉంటుంది, చెడు కూడా కనపడుతూనే ఉంటుంది.
ప్రకృతియే పరవశించి పూదండగా మారే.
ఆ చెడుని మంచి ఎలాగా నివారించి లోక కళ్యాణాన్ని చేస్తుంది అనేటువంటి విషయమే అందులో ప్రధానంగా ఉంటుంది. అలాగా లోకాన్నంతటినీ కూడా తారకాసురుడు అనేటువంటి ఒక మహారాక్షసుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడట.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం
తారకాసురుడు. ఆ రాక్షసుడు ఏం చేస్తాడయ్యా అంటే ఒక పొందుతాడు. ఏం వరం పొందుతాడయ్యా అంటే
లోకం
శివుడి ద్వారా, అంటే శివపార్వతుల ద్వారా కలిగేటువంటి సంతానం ద్వారా మాత్రమే నాకు మరణం ఉండాలి, వేరే. పురుషోత్తం మహాదానం కన్యాదాన నియతి పూర్వకం మమ గృహం ప్రతి వివాహార్థం ఆగతం శ్రీ తారకేశ్వర వివాహం చేస్తామో అందరూ కూడా ఈశ్వరనామాన్ని తలుచుకోండి.
ఎప్పటికీ బంధము వీడిపోనే పోదు. ఆకాశ తారలన్నీ తారకాలుగా మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను.
సముచ్చార్య
మగవాడిలో సగభాగం
ప్రజం
ఈ సత్యం తెలిపేది అర్ధనారీశ్వరుడు.
పశూనాం ఇత్యుదకం
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే లోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
సముద్రం వహ ఇత్యభిమంత్రయేత్.
కనువిందు ఆయనే
అక్షత్రపదయా భూయా సమ్మాపరాధే మత్పయా. అత్ర వాసోగవాసికం యథాశక్తి వరం అలంకృత్య
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే లోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కనువిందు ఆయనే లోకం.